ఓజీలో టిల్లు గాడి పోరి స్పెషల్ సాంగ్. పవన్ కళ్యాణ్ OG cinema మీద అభిమానులకున్న అంచనాలు అందరికీ తెలిసిందే. అసలు పవన్ కళ్యాణ్ సరిగ్గా డేట్లు ఇచ్చుంటే ఈ పాటికే ఓజీ బయటకు వచ్చేది. రాజకీయంగా పవన్ కళ్యాణ్ మరింత బిజీగా ఉంటుండడంతో సినిమాలకు డేట్లు కేటాయించలేకపోతున్నాడు. ఈ మధ్య హరిహర వీరమల్లు షూటింగ్ కు డేట్లు ఇచ్చాడు. ఆ మూవీని త్వరగా ఫినిష్ చేసేసి ఓజీకి డేట్లు ఇవ్వాలని పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్నాడట. కానీ పొలిటికల్ పనుల వల్ల డేట్లను కంటిన్యూగా ఇవ్వలేకపోతున్నాడట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఓజీ మూవీకి సంబంధించిన అప్డేట్ ఒకటి నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. ఓజీ మూవీ చివరి షెడ్యూల్ థాయిలాండ్ లో చిత్రీకరించాల్సి ఉందన్న సంగతి తెలిసిందే. అయితే ఈ షెడ్యూల్ కి పవన్ కళ్యాణ్ వస్తాడా, లేదంటే ఈ షెడ్యూల్ నే విజయవాడలో ప్లాన్ చేస్తారా అన్నది తెలియడం లేదు. కాకపోతే ఇప్పుడు స్పెషల్ సాంగ్ గురించి టాక్ వినిపిస్తోంది. డీజే టిల్లు గాడి పోరి రాధిక అలియాస్ నేహా శెట్టితో సుజిత్ ఓ స్పెషల్ సాంగ్ ను ప్లాన్ చేశాడట. అయితే neha shetty స్పెషల్ సాంగ్ అంటూ రూమర్లు పుట్టుకొచ్చాయి. కానీ అందులో పవన్ కళ్యాణ్ ఉంటాడా, ఉంటే ఇప్పట్లో పవన్ కళ్యాణ్ డేట్లిచ్చే పరిస్థితి ఉందా అన్నది తెలియడం లేదు. ఆల్రెడీ హరిహర వీరమల్లు కోసం అనసూయతో స్పెషల్ సాంగ్ అంటూ వచ్చిన వార్తలు అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేహా శెట్టితో ఓజీలో స్పెషల్ సాంగ్ అన్న టాక్ కూడా ఎక్కువ అవుతోంది. పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం ఓజీ కోసమే ఎక్కువ వెయిట్ చేస్తున్నారు. హరిహర వీరమల్లు సినిమా వద్దు బాబోయ్ అంటూ దండం పెట్టేస్తున్నారు. క్రిష్ పక్కకు తప్పుకోవడంతో ఏఎం రత్నం కొడుకు జ్యోతి కృష్ణ ఈ మూవీకి దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. మొదటి పార్ట్ ని మార్చిలో ప్లాన్ చేశారు. మరి రెండో పార్ట్ ఉంటుందో లేదో ఇప్పట్లో చెప్పలేం.